ఆంధ్రప్రదేశ్లో రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి అనంతపురం జిల్లాలో ప్రధానంగా పేదలకు విద్య, వైద్యం, రైతులకు చెక్ డ్యాములు, యువతకి క్రీడలు వీటన్నింటినీ ప్రోత్సహిస్తూ అనంతపురం జిల్లాలో పేదరిక నిర్మూలన కోసం అవిరళ కృషి చేస్తున్న సంస్థ rural development trust. Ferrer Spain దేశం నుంచి వచ్చి అనంతపురంలో ఉన్న కరువు కాటకాలను, నీటి సమస్యను గుర్తించి ఆ జిల్లాను ఎన్నుకొని ఆ జిల్లా వ్యాప్తంగా విద్యాలయాలు, హాస్పిటల్స్, చెక్ డ్యామ్స్ ఇవన్నీ నిర్మించి నైపుణ్యాలను అభివృద్ధి చేయడానికి కావాల్సిన స్కిల్స్ని కేంద్రాలను కూడా ఏర్పాటు చేసి ఎంతో కృషి చేశారు. వారి మరణానంతరం వారి శ్రీమతి అన్నే ఫెర్రర్, వారి కుమారులు మంచు ఫెర్రర్ కూడా అభ్యుదయం వైపు, సమాజ పురోగమనం వైపు కృషి చేస్తూ ఉన్నారు. దురదృష్టవశాత్తు కేంద్ర హోంశాఖ రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ విదేశాల నుంచి వస్తున్న నిధుల్ని ఆపటం, బ్యాంక్ అకౌంట్ను సీజ్ చేయటం, దీంతో అనంతపురం జిల్లాలో రాజకీయాలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీలు ఏకమై రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ని కాపాడాలి, అది ఇప్పటివరకు మమ్మల్ని కాపాడింది, ఈ జిల్లా అభివృద్ధికి ఎంతో కృషి చేసింది అని ఏకకంఠంతో వారు నినదించారు. ఆంధ్రప్రదేశ్లో ఒక ఏడు జిల్లాల్లో, తెలంగాణలో ఒక మూడు జిల్లాల్లో కూడా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ కృషి చేస్తూ ఉంది. Jana chaitanya vedika హైదరా విజయవాడలో రాష్ట్ర స్థాయి సదస్సు ఏర్పాటు చేసి అన్ని రాజకీయ పార్టీల నేతల్ని ఆహ్వానించి మద్దతుగా నిలబడింది. రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ నెల ఇరవై మూడవ తేదీ స్వయంగా ఢిల్లీలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలిసి రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ చేస్తున్న కృషిని, ఆ సంస్థ యొక్క ఉపయోగాల్ని, ప్రయోజనాల్ని, సమాజానికి ఆ సంస్థ అందించిన సేవల్ని వీటన్నిటిని వివరిస్తూ ఆ సంస్థపై తీసుకున్న చర్యల్ని విరమించుకోవాలని అమిత్ షాను కోరటం, అమిత్ షా సానుకూలంగా స్పందించడం చాలా మంచి పరిణామం. రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంపై మరింత చొరవ తీసుకొని ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కృషి చేయాలని Jana chaitanya vedika కోరుకుంటుంది.